చిప్పలపల్లి గ్రామ ప్రజలు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడు జరుగుతున్న స్థానిక సంస్థల ఎన్నికలలో చిప్పలపల్లి గ్రామపంచాయతీ నుంచి నేను అంబటి Ramadevi కృష్ణగా చిప్పలపల్లి గ్రామపంచాయతీ అభ్యర్థి, సర్పంచ్ అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నాను. ఇప్పుడు పోటాపోటీగా జరుగుతున్న ఈ ఎలక్షన్లో నేను ఈ అభ్యర్థిగా, సర్పంచ్ అభ్యర్థిగా నిలబడడానికి నాకు అర్హత కలిగి ఉంది. ఎందుకంటే గత మనము జరిగినటువంటి 2019లో జరిగినటువంటి ఎలక్షన్లో సర్పంచ్ అభ్యర్థిగా నేను వార్డు మెంబర్గా మా భార్య నిలబడబెట్టి గెలుపొందడం జరిగింది. ఆమె చేసిన సేవలు వార్డు మెంబర్గా ఉండి చాలా వరకు సేవలు జరిపించడం జరిగింది. అదేవిధంగా గ్రామ పంచాయతీలో మా భార్య వార్డు మెంబర్గా ఉండి నేను కారోబార్గా పనిచేయడం జరిగింది. కారోబార్గా ఉండి కూడా అప్పుడు అంజన్న గారు, స్వర్గీయులు అంజన్న గారి హయాంలో సర్పంచ్గా ఉండి ఆయన కింద నేను కారోబార్గా పనిచేసి ఉన్నాను. కారోబార్గా ఉండి కూడా ఆయన సహకారంతో మరియు మా ఊరి బీజేపీ పార్టీ పెద్ద మనుషుల సహకారంతో సేవా కార్యక్రమంలో పాల్పంచుకోవడం జరిగింది. ఆ సేవా కార్యక్రమాలు చేసినటువంటివి చాలా వరకు అభివృద్ధి పనులు గ్రామ అభివృద్ధికి తోడ్పడి ఉన్నారు. ఒక్కొక్కటిగా చెప్పుకుంటూ వస్తే వైకుంఠధామంలో వైకుంఠధామం బిల్డింగు కట్టించడం జరిగింది. అండ్ గ్రామ సంఘాలకు ఇబ్బందికరంగా ఉంటే డ్వాక్రా బిల్డింగ్ కట్టించడం జరిగింది. ఇంకా గ్రామంలో చెప్పుకుంటూ వస్తే మాత్రం ప్రతి ఒక్కటి వాడ వాడన సీసీ రోడ్లు నిర్మించడం జరిగింది. ప్రతి వార్డుకు అండర్ డ్రైనేజ్ వ్యవస్థ పూర్తిగా ఓపెన్ డ్రైనేజ్లు ఉండుండే ఇంత ముందుకు. ఇప్పుడు ప్రతి ఒక్క వార్డులో కానీ గ్రామంలో ఎక్కడ చూసినా కానీ అండర్ డ్రైనేజ్ వ్యవస్థ చేసినటువంటి ఎవరు చేసిరంటే ప్రతి ఒక్కటి మా బీజేపీ తరఫున మేము చేసినాం అనేది చెప్పుకోవడం నన్ను గొప్ప విషయం అని నేను అనుకుంటున్నాను. ఇంకా కూడా మేము చాలా వరకు చేసే పనులు ఇంకా గ్రామ సమస్యలలో చాలా ఉన్నాయి. అదేవిధంగా చెప్పుకుంటూ వస్తే నువ్వేం చేసినావు అనేది ఒకటి అంటే, నేను కారోబార్గా ఉండి మన వాడికే కాదు పనిచేయలేదు, ప్రతి గ్రామంలో ప్రతి ఒక్కరికి కొత్త పెన్షన్లు ఇప్పించడం జరిగింది. మరియు రేషన్ కార్డులు, కొత్త రేషన్ కార్డులు చాలామందికి ఇప్పించడం జరిగింది. మరియు ఉజ్వల యోజన కింద సెంట్రల్ దాని కింద ఉచిత గ్యాసులు, ఫ్రీ గ్యాసులు కూడా ఇప్పించడం జరిగింది. ఇదే విధంగా చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్క భూ సమస్య ఉన్నా ఏమున్నా సరే కానీ ప్రతి ఒక్కరు ఫోన్ చేయంగానే అందుబాటులో ఉంటాడు ఒక కృష్ణ అనే వ్యక్తి ప్రతి ఒక్కరి మనసులలో నిండిపోయి ఉంది. ఈ వ్యక్తి గెలిపిస్తే ఖచ్చితంగా మనకు అందరికి ఉపయోగపడతాడు అనేది ఒకటి అందరి మనసులలో మెల్లి ఉంది. కాబట్టి ఈసారి ఈ స్థానిక సమస్యలలో నన్ను సర్పంచ్గా ఎన్నిక చేస్తే ఖచ్చితంగా మీకు రుణపడి ఉంటాను. ఇంకా నేను సేవా కార్యక్రమాలు చేసేటి ఉన్నాయి, ఒక్కోసారిగా నేను చెప్తుంటాను, జాగ్రత్తగా వినండి, 10 మందికి తెలియజేయండి. ఈసారి సర్పంచ్ అభ్యర్థిగా గెలిపించినట్టయితే మమ్మల్ని ఈ గ్రామంలో ఎవరంటే మనకు రైతులు ఉన్నారు, పాడి పశువులు ఉంటాయి, ఆవులు, మేకలు, గొర్రెలు. ఏదన్నా రోగం వస్తే చాలా ఇబ్బంది పడుతుంటారు. ఇప్పుడు సదుపాయం మనకు లేదు. వారి కోసం మనకు పశువుల దవాఖానా మనం కట్టించుకున్నట్లయితే మనకు అందరికి ఉపయోగ, డాక్టరు ఇక్కడనే అందుబాటులో ఉంటాడు. మనము ఇక్కడ ఆ సదుపాయం కల్పిస్తే అందరికీ రైతులకు ఉపయోగకరంగా ఉంటుందని పశువుల దవాఖానా కట్టించడానికి నేను ముందుకున్నాను. మరియు అదేవిధంగా ఒక హాస్పిటల్, ప్రథమ చికిత్స కేంద్రాలయం ఏర్పాటు చేసినట్టయితే ఇవి చాలా మన గ్రామంలో ఇబ్బంది పడుతున్నాం మనం. ఎందుకంటే మనకు దన్నారం వెళ్ళాలి, అవతల వెళ్ళాలి, అందుబాటులో ఒక డాక్టర్ని పెట్టుకుంటే మనకు సదుపాయంగా ఉంటుంది. కాబట్టి మనం ఆ హాస్పిటల్ కట్టించుకున్నట్టయితే డాక్టర్ మనూళ్ళో ఉంటే మన అందరికీ ఆరోగ్యపరంగా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఆ బిల్డింగ్ కట్టించడానికి కూడా నేను రెడీగా ఉన్నాను. ఇంకొకటి మనకు విద్యా వ్యవస్థ ఉంది. ఆ అంజన్న గారి హయాంలో మేమే దానికి ప్రైవేటీకరణ విద్యా స్థాయిని మన గ్రామంలో ప్రైవేటు వ్యవస్థ అటువంటిది మన ఊళ్ళల్లో విద్యను నేర్పించినట్లయితే అందరికి ఉపయోగకరంగా ఉంటుంది అన్నట్టుగా మేము ఇంతకుముందుకే ప్రయోగాలు చేసినాము. ఆ అంజన్న మరణాంతరము దాన్ని కొనసాగించలేకపోయినాం. అంతవరకు దాకా మనకు ప్రైవేటు చేస్తామని అంటే ప్రభుత్వం నుంచి మనకు అది రాలేదు, అనుమతి రాలేదు. కాబట్టి దానికి అది అయిపోయింది. ఈసారి గెలిపిస్తే మాత్రం దానికి ఎంబడే ఉండేసి ఆ ప్రైవేటు వ్యవస్థ లాగా ఇంగ్లీష్ మీడియం మన గ్రామంలో ఏర్పడే ప్రైవేటు వ్యక్తులను తీసుకొచ్చైనా సరే వాళ్ళను వాలంటీర్ నియమించేసి పూర్తి అక్కడ ఎటువంటి సదుపాయాలు లేకున్నా కానీ, టీచర్లు లేకున్నా కానీ వాళ్ళను అరేంజ్ చేసే బాధ్యత నాది. మరి ఇంకొకటి, ఇక్కడ ఊర్లలో వినంగా ఎక్కడ వినంగా అండర్ డ్రైనేజ్ వ్యవస్థ కానీ, ఇంకా వేరే సీసీ రోడ్లో ఇంకా ఏమైనా పెండింగ్ ఉన్నా కానీ అవన్నీ చేసే బాధ్యత నాది. ఇంకొకటి ఇప్పుడు నేను చెప్తున్నాను, చిన్న చిన్న పనుల నుంచి పెద్ద పనుల దాకా మనకు అనుభవం ఉంది. అనుభవం లేదు నేను చెప్పేది ఏంటంటే ఒకసారి ఆలోచన చేయండి. అభ్యర్థులు అవతల వ్యక్తి ఏమైనా చేయగలుగుతాడా, చెప్తే వింటాడా అనేది ఒక్కసారి ఆలోచన చేయండి. నేనేందంటే ప్రతి ఒక్కరికి నా ఒక కళ ఏంటంటే ఇంతవరకు దాకా మంచి పేరు ఉంది నాకు. ఏంది వార్డు మెంబర్ గెలిచి కారోబార్ చేసిన కాబట్టి నాకు ఈ పేరు నాకు సరిపోదు. ఇంకా గ్రామ స్థాయిలో సర్పంచ్గా నిలబడితే ఇంకా గొప్ప పనులు చేసి 10 మంది ముందల, 100 మంది ముందల, ఇంకా 1000 మంది ముందల ఈ గ్రామ స్థాయిలో కాదు బయట విన్నాక నా పేరు ఒక మంచి పేరు వ్యక్తిగా నేను పేరు తెచ్చుకుందామని, సేవ చేద్దామని మీ ముందుకు వస్తున్నాను. మరియు ఇంకొకటి ఏంది, మన గ్రామంలో ఏదన్నా ఎవరికన్నా ఏదన్నా సాయం చేయాలన్నా కానీ నేను ముందున్నాను. ప్రతి ఒక్కటి కార్యక్రమాలు చేసినా కానీ ఏదన్నా అయినా కానీ నేను ముందున్నాను. అదేవిధంగా నేను చెప్తున్నాను, ఎవరైనా మన గ్రామంలో ఎవరైనా చనిపోయినట్లయితే వారికి తక్షణ సాయంగా 15,000 రూపాయలు వాళ్ళకు డొనేట్ చేయడం జరుగుతుంది. మరియు ఎవరైనా మన గ్రామంలో నాకు ఇద్దరు ఆడపిల్లలే కాబట్టి వాళ్ళ బాధ ఏందో తెలుసు. ఎవరైనా అమ్మాయి వివాహం జరిగితే వాళ్ళకు పుస్తమెట్టలతో పాటు 5,000 పారితోషికం వాళ్ళకి ఇవ్వబడుతుంది.
మరియు ఏముందంటే ఆడపిల్ల పుడితే వాళ్ళకు తక్షణ సహాయం అంటే వాళ్ళ అమ్మ అకౌంట్లో ఆడపిల్ల పుడితే వాళ్ళకి 5,000 రూపాయలు వాళ్ళ అకౌంట్లో జమ చేయబడుతుంది. మరియు ఇంకో విషయం ఏంటంటే వాళ్ళు చెప్పుకోలేరు, ఎవరైనా హాస్పిటల్లో ఉంటే అది దాన్ని ఇబ్బందికరంగా ఉంటే వాళ్ళకు నేను చేసిందంటే 10,000 రూపాయలు వాళ్ళకు ఇచ్చి పంపించడం జరుగుతుంది. ఇదే విధంగా నేను సహాయ సహకారాలు ఇంతకుముందు చేసుకుంటూ వచ్చినా నాకు ఆ పేరు సరిపోదు, ఇంకా ఇంకా నాకు మంచి పేరు రావాలనేది నా ఒక ఉద్దేశం. కాబట్టి ఈ చిప్పలపల్లి గ్రామ పంచాయతీలో జరగబోతున్న ఈ సర్పంచ్ ఎలక్షన్లో చిప్పలపల్లి గ్రామం నుంచి నాకు అందరు పేరు పేరున అమ్మలు, అక్కలు, పెద్దమ్మలు, నాన్నమ్మలు, అత్తమ్మలు, చెల్లెళ్ళు అందరూ పేరు పేరున దండం పెట్టి చెప్తున్నా, ఈసారి భారీ మెజార్టీతో సీరియల్ నెంబర్ ఒకటే వచ్చింది, పైన ఉంగరం గుర్తు వచ్చింది. తప్పకుండా మీరు ఈ గుర్తుకు, ఉంగరం గుర్తుకు ఓటేసి నన్ను భారీ మెజార్టీతో గెలిపించి నేను సేవ మిమ్మల్ని చేయాలనుకుంటున్నాను. మీ ఇంటి వ్యక్తిగా మీకు ప్రజాసేవలో ఉండి అందుబాటులో ఉండి ఎట్టి పరిస్థితుల మీకు అందుబాటులో ఉండే బాధ్యత నాది, ప్రతి ఒక్క పని చేసే బాధ్యత నాది. ఈసారి ఈ ఎలక్షన్లో భారీ మెజార్టీతో గెలిపించి నన్ను ముందుంచుతారని అందరినీ దండం పెట్టి చెప్తున్నా, గెలిపియండి.